Welcome to One Nation Telugu News. 97వ వార్డు పలు ప్రాంతాలలో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన పెందుర్తి శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజ్ సుమారు 2 కోట్ల 30 లక్షల నిధులు రోడ్లు మరియు డ్రైనేజీ పనులకు శంకుస్థాపన చేశారు. అభివృద్ధి మరియు సంక్షేమం దిశగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని, రాబో రోజుల్లో మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు మరియు కాలనీ ప్రజలు పాల్గొన్నారు.
ఈ సైడ్ ఇక్కడ ఖాళీ ఉంది.
మరి ఇవాళ 97వ వార్డుకి సంబంధించి సుమారుగా 2 కోట్ల 30 లక్షల రూపాయలు విలువ చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడం జరిగింది. అన్ని ప్రాంతాలని కూడా సమానంగా ఇవాళ అభివృద్ధి చేస్తూ ముఖ్యంగా 97వ వార్డుకి సంబంధించి అత్యధిక నిధులు కేటాయించడం కూడా జరిగింది. మరి ముఖ్యంగా సప్తగిరి నగర్కి సంబంధించి ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్రాంతం అయినటువంటి సప్తగిరి నగర్కి సంబంధించి 50 లక్షల రూపాయలు, అంటే ఒక 20,000 తక్కువ 50 లక్షల రూపాయలకు సంబంధించినటువంటి ఇంటర్నల్ బీటీ రోడ్స్ అన్నింటికి కూడా శంకుస్థాపన కూడా చేసుకున్నాం. ఖచ్చితంగా సంక్షేమ అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళకి ఈ ప్రభుత్వం పనిచేస్తుందనేటువంటి సందర్భం చాలా సందర్భాల్లో నేను చెప్పాను ఈ విషయాన్ని. ఒక పక్క రూరల్ ప్రాంతంలో కానీ మన అర్బన్లో కూడా పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నప్పటికీ కూడా ఈ ప్రాంతం ముఖ్యంగా ఏదైతే ఉందో సుజాత నగర్ బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతం. ఎంప్లాయీస్ వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఇక్కడ వీళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు లబ్ధి తక్కువ ఉంటుంది కాబట్టి మరింత ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రాంతాన్ని 97వ వార్డుని ఎక్కువగా అభివృద్ధి చేసడానికి అత్యధిక నిధులు కేటాయిస్తున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి ప్రజలందరూ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.